Welcome to Keerthi Sri News. విజయవాడలో మెరిసిన మాటలు అందరి మన్నల్ని పొందిన డాక్టర్ కంచర్ల అచ్యుత రావు స్పీచ్.
తెలుగు జర్నలిస్టుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో విజయవాడలో ఘనంగా నిర్వహించిన ఉత్తమ జర్నలిస్టులకు గౌరవ పురస్కారాలు ప్రదానోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ కంచర్ల అచ్యుతరావు ప్రసంగం విన్న అందరి ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఆయన వ్యక్తిగతంగా చేపట్టిన సామాజిక సేవా కార్యక్రమాలు, జర్నలిస్టుల పట్ల ఉన్న సానుభూతి స్పష్టంగా కనిపించాయి. ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక మంది పేద విద్యార్థులకు విద్యా సహాయం, వైద్య సహాయం అందించడం, అత్యవసర సమయంలో బాధితులకు అండగా నిలవడం ఆయన సేవా దృక్పథాన్ని చాటి చెబుతోంది. ఆయన స్థాపించిన మీడియా సంస్థలు కంచర్ల టీవీ, కేటీవీ ద్వారా జర్నలిస్టులకు స్థిరమైన ఉద్యోగ అవకాశాలు కల్పించి వారికి జీతభత్యాలతో పాటు భద్రతా మద్దతును అందించడం విశేషం. పత్రికా రంగంలో ఉన్న అస్థిరతలను ఎదుర్కొంటున్న జర్నలిస్టులకు అర్థవంతమైన, భద్రత కలిగిన వాతావరణాన్ని రూపొందించడంలో ఆయన పాత్ర ప్రముఖంగా నిలిచింది. కేటీవీలో పనిచేసే ప్రతి ఉద్యోగికి స్పష్టమైన జీత వ్యవస్థను అమలు చేయడం ద్వారా మీడియా రంగంలో ఒక శ్రేష్టమైన ప్రమాణాన్ని నెలకొల్పారు. అదేవిధంగా విలేకరుల బాధ్యతలను ఆచరణాత్మకంగా ఎలా నిర్వర్తించాలో డాక్టర్ అచ్యుతరావు గారి ప్రసంగం స్పష్టమైన మార్గదర్శిగా నిలిచింది. జర్నలిజం అనేది మానవతా విలువల బాటలో నడవాలి.
ఈ గవర్నమెంట్స్కి చేస్తూ మరి ముఖ్యంగా జర్నలిస్టులను అనునిత్యం వాళ్ళకి ఏదో చేయాలనే ఒక మంచి తపనతో ఉన్న మరి మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా చేసిన నూతలపాటి వెంకటరమణ గారికి, అంటే చాలామందికి ఎన్వి రమణ గారంటేనే సుపరిచితులు. మరి ఎన్వి రమణ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ప్రపంచంలో అలాగే ఏదైనా ఒక మారుమూల ప్రాంతంలో తీసుకున్నా, ప్రపంచంలో తీసుకున్నా ఒక విషయం బయటకు వస్తుంది అంటే అది ఒక్క జర్నలిస్ట్ వల్ల, విలేకరి వల్ల మాత్రమే అది సాధ్యపడుతుంది. ఎందుకంటే ఈరోజు ఒక జర్నలిస్టు తను అహర్నిశలు కష్టపడి మంచైనా చెడైనా ఈరోజు ప్రతి ఒక్కరికి తెలియపరుస్తున్నారంటే అలాంటి జర్నలిస్ట్కి ఎంత చేసినా ఏం చేసినా అది చాలా తక్కువే అని నా యొక్క ఆలోచన. అలాంటి జర్నలిస్టులు ఒక సంబరం చేసుకుంటున్నారంటే అందులో ఒక మహామనిషి, ఒక మంచి ఉన్నతమైన ఆశయాలు కలిగిన ఒక మనిషి ద్వారా ఆ యొక్క పురస్కారాన్ని మీరు తీసుకుంటున్నారంటే మన యొక్క పూర్వజన్మ సుకృతంగా భావించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.
మరి ఈరోజు రంగనాయకులు గారు ఇందాక చెప్పినట్టు జర్నలిస్టులకి ఎంత చేసినా తక్కువే. మరి ఈరోజు జర్నలిస్టులందరికీ కూడా నాకు నాతో డిస్కస్ చేసినప్పుడు ఆయన చెప్పారు, సార్ మా యొక్క ఈ తెలుగు ఈ సంక్షేమ సంఘం ద్వారా మేము ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్క జర్నలిస్ట్కి చేపిస్తాము. ఆ ఇన్సూరెన్స్ కాకుండా దానికి మెడిక్లెయిమ్ కూడా వర్తించే విధంగా మేము ఒక బ్యాంకుతో టైఅప్ అయ్యామని చెప్పి చెప్పిన వెంటనే చాలా సంతోషం వేసింది. ఎందుకంటే ఈరోజు జర్నలిస్టు తన ఆరోగ్యాన్ని కూడా పట్టించుకోకుండా తను అహర్నిశలు కష్టపడే వ్యక్తి తనకి ఏదైనా ప్రాబ్లం వచ్చేటప్పుడు చాలా ఇబ్బందులు పడడం జరుగుతుంది. పబ్లిక్లో ఇది చాలామందికి తెలియని విషయం. జర్నలిస్ట్ అంటే తను ఏదో వార్త రాసిస్తాడు, తను ఏదో నాలుగు డబ్బులు వస్తున్నాయి అని అనుకుంటారు తప్ప అతని యొక్క బాధ ఆవేదన ఏ ఒక్కరికి అర్థం కావు. మరి అలాంటి వ్యక్తులకి ఆయన ఇన్సూరెన్స్ అనేది చేపిస్తానంటే దానికి మా యొక్క ఉపకార చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా మేము కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రంగనాయకులు గారు ఏదైతే నిర్ణయం తీసుకుంటున్నారో అలాగే మా యొక్క ట్రస్ట్ ద్వారా ప్రతి ఒక్క విలేకరికి ఇన్సూరెన్స్ సదుపాయం అలాగే మెడిక్లెయిమ్ సదుపాయం ఏదైతే ఉందో దానికి మా వంతుగా మేము సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఈ వేదిక నుంచి నేను హామీ ఇస్తున్నాను. ఇదే కాకుండా ఈరోజు భారతదేశంలో చూసుకుంటే ప్రతి ఒక్క వ్యక్తికి వేతనం ఉంది, మరి విలేకరికి వేతనం అనేది లేదు. మరి అలాంటి వేతనం లేకుండానే తను ఏదో తను చేస్తున్న వృత్తి ద్వారా వచ్చిన ఆ నాలుగు డబ్బులతో అతని కాలాన్ని వెలబుచ్చడం జరుగుతూ ఉంది. మరి అలాంటి వ్యక్తులకి ముందుగా విశాఖపట్నం నుంచి మా యొక్క చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కొంతమంది నిరుపేద జర్నలిస్టులను తీసుకొని వాళ్లకు నెలకు రెండు వేల రూపాయలని మా యొక్క ట్రస్ట్ ద్వారా ఇవ్వాలని మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అలాగా దాన్ని నలుదిశలా వ్యాప్తి చెందించి మా యొక్క శక్తి మేరకు మా యొక్క శక్తి ఎంతైతే ఉందో అంతా కూడగట్టుకొని ప్రతి ఒక్క జర్నలిస్ట్కి ఆ యొక్క రెండు వేల రూపాయలు వచ్చే విధంగా పది మందితో కలుపుకొని ఆ యొక్క కార్యక్రమాన్ని చేస్తానని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. మరి ఇదే కాకుండా ఈరోజు జర్నలిస్టులు మరొక్క అడుగు ముందుకు వేసి ఒక మ్యా ఒక న్యూస్ ఏదైనా వస్తుందంటే ఆ న్యూస్ని ఇది కరెక్ట్ అనిపించే విధంగా ముందుకు సాగాలని మరి ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. మరి ఈ ఈ సభాముఖంగా నేను ఒకటే తెలియజేస్తున్నా, ఒక అధినేతగా నేను కూడా కంచర్ల టీవీ కేటీవీ అని చెప్పి దానిని త్వరలో ప్రారంభించబోతున్నాను. అలాగే కంచర్ల పేపర్ అని కూడా ఒకటి నేను ప్రారంభించబోతున్నాను. ఒకరికి చెప్పే ముందు మనం ఏదైనా చేసి అది చెప్తే బాగుంటుందనే ఉద్దేశంతో మా యొక్క టీవీ ఛానల్లో కానీ మా యొక్క పేపర్లో కానీ పనిచేసిన ప్రతి ఒక్క జర్నలిస్టుకు ఇప్పటి వరకు లేని ఒక సదుపాయాన్ని కల్పిస్తున్నాం. అది నెల నెలవారీ శాలరీ అనేది ఆ రిపోర్టర్కు వచ్చే విధంగా మేము ప్లానింగ్ చేయడం అనేది జరిగింది. దానికి ప్రతి ఒక్క యాజమాన్యం కూడా ముందుకు వచ్చి ఈరోజు ప్రభుత్వాలని మనం అడుగుతున్నాం, మాకు ఇళ్ల స్థలం రావాలి, అలాగే మాకు నెలవారీ ఎంతో కొంత పెన్షన్ రూపంలో ఇవ్వండి అని చెప్పి అడగడం జరుగుతుంది. ఇదే కాకుండా లాస్ట్ మంత్ మేము ఒక అనౌన్స్మెంట్ ఇవ్వడం జరిగింది. అది రేపు జూలై ఒకటో తేదీ నుంచి మేము అరవై సంవత్సరాలు నిండిన ఎవరైతే వర్కింగ్ జర్నలిస్ట్ ఉంటారో వారికి నెలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ రూపంలో మా యొక్క ట్రస్ట్ ద్వారా మేము ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు ప్రభుత్వాలను మనం అడిగే ముందు మన యొక్క యాజమాన్యాల్ని ఎవరైతే మనం పనిచేస్తున్నామో ఆ యాజమాన్యాలని మనం అడిగి వాళ్ళ ద్వారా కొంత ఉపాధిని పొందే అవకాశాన్ని మనం తీసుకోవాలి. దానికి విలేకరు మిత్రులందరూ నడుం కడితే ఇది పెద్ద సమస్య కాదు. మరి అలాంటి అవకాశాన్ని మనం అందరం కూడా కలిసికట్టుగా ఒక నిర్ణయం తీసుకొని యాజమాన్యాల ద్వారా ప్రతి ఒక్క వ్యక్తికి మంచి జరిగే విధంగా మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకుంటూ మరి అప్పుడు ప్రభుత్వం తరపు నుంచి ఇంకేదైనా మనకు కావాలనుకునేటప్పుడు మనం అడిగి తీసుకుంటే బాగుంటుందని నా యొక్క ఆలోచన. మరి ఇలాంటి ఈ యొక్క కార్యక్రమానికి మరి ఒక దేశంలోనే అత్యున్నతమైన వ్యక్తి ఆయన కూర్చున్న ఈ వేదిక మీద నేను కూడా పార్టిసిపేట్ చేయడం నాకెంతో ఆనందంగా ఉంది. మరొక్కసారి ఆయన చేతుల మీదుగా ఏదైతే ఉగాది పురస్కారాలను తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి నా శుభాశీస్సులు, శుభానందాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను. నమస్తే.
Thank you so much అండి. మీ ట్రస్ట్ ద్వారా ఇంత సేవ చేస్తున్నందుకు ఆ దేవుడు మిమ్మల్ని చల్లగా చూడాలని కోరుకుంటూ ఉన్నాము. అండ్ జర్నలిస్టులు అనగానే పగలు రాత్రి ఆకలి దప్పిక ఇవేమీ లేకుండా పనిచేస్తాం మనం. సో అలాగే ఇప్పుడు ఆకలి టైం కూడా దాటిపోయి ఆకలి చచ్చిపోయే టైం కూడా వచ్చింది. నాకు తెలుసు అందరు ఎంత ఓపికగా ఉన్నారో, because journal.